అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ 9 మరొకెత్తనే చెప్పాలి. ఈ కిందలో భాగంగా ఈరోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి హాయ్ చెప్పి ఆ తర్వాత రీతు మీద చాలా సీరియస్ అయ్యారనే చెప్పాలి. అమ్మ రీతు, ఈ వారం నీ గేమ్ ఎక్కడా అంటే ఈలోగా రీతు అంది, సార్ నేను గేమ్ ఆడటానికి ఎక్కడ స్కోప్ అనేది దొరకలేదు అంటే, నువ్వు గత వారం రోజుల నుంచి ఇదే చెప్తున్నావు, ఎక్కడ స్కోప్ దొరకలేదు అంటూ. స్కోప్ని క్రియేట్ చేసుకుంటేనే కదా ఏది ఏమైనప్పటికీ నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఉండటం వేస్ట్ అంటూ హోస్ట్ నాగార్జున సంచలన కామెంట్స్ చేశారు. ఈ కిందలో భాగంగానే రీతు, సార్ నిజంగానే నేను ఈ వారం ఎలాగైనా ఆడాలనుకున్నాను సార్ అంటే, ఆడాలనుకుంటున్నావు కానీ ఆట తప్ప అన్నీ ఉంటున్నాయి. ముఖ్యంగా నీ ఆటతో పాటు డెమోన్ పవన్ చుట్టూ తిరిగి తన ఆటను కూడా నువ్వు స్పాయిల్ చేస్తున్నావు. అసలు నువ్వు బిగ్ బాస్ హౌస్కి దేనికి వచ్చావు అంటే గేమ్ ఆడటానికి సార్ అంటే, ఆ గేమ్ తప్ప మిగిలిన అన్నీ కనిపిస్తున్నాయి. అసలు ఈ వారం నువ్వు హౌస్లో ఉన్నావో లేదో అన్నట్టే మాకు కనిపించలేదు అనేసరికి ఇక రీతు ఏం మాట్లాడాలో తెలియక బిక్కముఖం పెట్టుకుందనే చెప్పాలి. ఏది ఏమన్నప్పటికీ రీతు అప్పుడే 6 వారాలు గడిచిపోయాయి. నువ్వు కానీ ఇప్పుడు గేమ్ అనేది స్టార్ట్ చేయకపోతే తర్వాత చాలా కష్టం. అంటే ఈ వారం నువ్వు నామినేషన్లో లేవు కాబట్టి చాలా ఫ్రీగా ఆడుకు దొబ్బావనే నేను అంటాను. దానికి నీ సమాధానం ఏంటి అంటే, అలా ఏమీ లేదు సార్, కెప్టెన్సీ కంటెండర్లనేమో మాధురి గారు నన్ను ఎంచుకోలేదు అంటే ఎందుకు ఎంచుకుంటారు? నువ్వేమన్నా గేమ్ ఆడితేనే కదా నువ్వు గేమ్ ఆడగలవని నిన్ను ఎంచుకుంటారు. తనుజాని ఎంచుకున్నది నిన్ను ఎందుకు ఎంచుకోరమ్మా అంటే, నువ్వు గేమ్ తప్ప మిగిలిన అదర్ అలిగేషన్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నావు కాబట్టే అందుకే వాళ్ళు నిన్ను ఎంచుకోలేదు అంటే, ఏమోన్ సార్ మేబీ వాళ్ళ ఒపీనియన్ అంటూ చెప్పుకొచ్చింది. సరే కానీ అసలు కిచెన్ దగ్గర నీకు ఆయిషాకి ఏంటి ఆ గొడవ అంటూ అడిగారు. దీంతో రీతు మాట్లాడుతూ, ఆయిషా ప్రతి దానికి గొడవ పడుతుంది సార్, అసలు అక్కడ అంత ఇష్యూ చెయ్యాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఏవైతే గిన్నెలున్నాయో అవి కడిగేస్తే అయిపోతుంది కదా అని ఒక్క మాటతో చెప్పకుండా మాట్లాడితే డెమోన్ పవన్ మధ్యలోకి వస్తున్నాడు, మీ ఇద్దరికి ఏం జరుగుతుంది, దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంది తప్ప తను మాట్లాడేసిన పాయింట్ అయితే మాట్లాడట్లేదంటే ఇక ఆయిషాను కూడా లేపి గట్టిగా కోటింగ్ ఇచ్చుకున్నారనే చెప్పాలి. ఇక్కడతో ఈ విషయం వదిలేసేయండి, ఇక్కడ నుంచి ఫ్రెష్గా మొదలు పెట్టండి అంటూ మళ్ళీ ఈ టాపిక్ని మీరు హౌస్లోకి తీసుకెళ్లి నామినేషన్ చేసుకోకండి అంటూ హోస్ట్ నాగార్జున గారు రీతుకి అలాగే ఆయిషాకి చిన్నపాటి వార్నింగ్ ఇచ్చారు. ఇక తర్వాత ఏది ఏమైనప్పటికీ అలా రమ్యకి పంపించిన దాన్ని నువ్వు దొంగలా తినకూడదు అనేసరికి, ఏంటి సార్ అది ఏం తిన్నారు సార్ అంటే, సరే నీకు తెలియదు కదా అంటూ ఏదైతే తనూజ అండ్ అలాగే దివ్య, రీతు వీళ్ళ ముగ్గురు ఐస్ క్రీమ్ దొంగతనంగా తిన్నారో ఆ వీడియో ప్లే చేసి చూపించడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నవ్వుకున్నారు, అలాగే ఆడియన్స్ కూడా. మరి మొత్తానికి ఏది ఏమైనప్పటికీ రీతు నీ గేమ్ అనేది నువ్వు స్టార్ట్ చేయకుండా డెమోన్ పవన్ మీదే నువ్వు ఇంట్రెస్ట్ పెడితే గనక నెక్స్ట్ వారం తప్పకుండా నువ్వు ఇక్కడే ఉంటావంటూ చాలా గట్టిగా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు వీకెండ్ వచ్చిన నాగార్జున.
మరి వీకెండ్ వచ్చిన నాగార్జున రీతు మీద చేసిన షాకింగ్ కామెంట్స్ పై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. కరెక్ట్గానే మాట్లాడారా లేదా అనే దాని మీద. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.